Aravind super speciality hospital, Ongole N G O colony రోడ్లో సమావేశం అయి ఉన్నారు.
Silence please.
నా పేరు doctor Mandalapu Narendra, medical gastroenterologist and chief interventional endoscopist. ఇవాళ మనం ఒక ఒంగోలులో జరిగిన ఒక క్లిష్టమైన ప్రొసీజర్ గురించి, ఆ ప్రొసీజర్ యొక్క డీటెయిల్స్ గురించి, ఆ దానివల్ల జరిగిన బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. అక్టోబర్ ఇరవై నాలుగున మన దగ్గరికి ఒక ముప్పై ఐదేళ్ల యువకుడు వచ్చున్నాడు. తను మన ఒంగోలు శివార్లలోని వల్లూరు గ్రామస్తుడు. తను వచ్చిన పరిస్థితి ఏంటి అంటే క్లోమగ్రంథి, క్లోమగ్రంథి అంటే ప్యాంక్రియాస్, ప్యాంక్రియాస్ అనేది కుళ్ళిపోవడం వల్ల నెక్రోటైజింగ్ ప్యాంక్రియాటైటిస్ అనే కండిషన్ తోటి మన దగ్గరికి వచ్చున్నాడు. ఆ నెక్రోటైజింగ్ ప్యాంక్రియాటైటిస్ వల్ల తనకి ప్యాంక్రియాస్ చుట్టుపక్కల ఒక చీముగులలాగా ఫామ్ అయ్యింది. దాన్ని వాల్డ్ ఆఫ్ నెక్రోసిస్ అని అంటారు. దానివల్ల తనకి కంటిన్యూస్గా ఫీవర్ రావడం, పెయిన్ రావడం, ఆ, తిన్నది వంటకు పట్టకపోవడం, కంటిన్యూస్గా వామిటింగ్స్ అయిపోయి బరువు తగ్గిపోవడం, క్రమేపీ ఆయన బ- బరువు అంతా క్షీణించడం అనేది మొదలుపెట్టింది. సో మనం ఏం చేసాము, దానికి ఒక ఆ నీటి గుల్లకి రెండు టైప్స్ ఆఫ్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. ఒకటేంటి, సర్జికల్గా అంటే ఆపరేషన్ చేసి మొత్తాన్ని ఏదైతే చెడిపోయిందో దాని మొత్తాన్ని తీసేసి ఆ, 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 తద్వారా ఇంప్రూవ్మెంట్ అనేది ఒక స్కోప్ ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఎండోస్కోపీ ద్వారా, అంటే కుట్టు కోత లేకుండా ఎండోస్కోపీ ద్వారా ఆ నీటిని, ఆ నీటి గుల్లని, ఆ చీము గుల్లని ఏదైతే ఫామ్ అయిందో దాని మొత్తాన్ని తీసేసే ఇంకొక ప్రొసీజర్ అనేది చేయొచ్చు. ఈ టూ ఆప్షన్స్ మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ సర్జికల్ ప్రొసీజర్ అనేది పేషెంట్కి కొంచెం మార్బిడ్, మార్బిడ్ అంటే ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండటం కానీ, తద్వారా డి రికవరీ అనేది డిలే అవ్వటం కానీ జరగచ్చు. ఎండోస్కోపిక్గా మనం సిస్టోగ్యాస్ట్రోస్టమీ అనే పద్ధతి ద్వారా, ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక న్యూ విధానం ద్వారా ఆ నీటి ఆ చ- ఆ చీము గుల్లని ఏదైతే ఉందో దాన్ని కడుపు లోపలికి కార్చేసి ఆ చీము గుల్ల లోపల ఉన్న కుళ్ళు పదార్థాన్ని ఎండోస్కోపీ ద్వారానే దాన్ని మొత్తాన్ని మనం డిబ్రైడ్మెంట్ అనేది చేసేసాం. దాన్ని ఎండోస్కోపిక్ నెక్రోజెక్టమీ అని అంటారు. ఇది టోటల్ ఒక టూ సెషన్స్లో జరిగింది ప్రొసీజర్ అంతా. థర్డ్ సెషన్ జరిగే టైంకి మనం లోపల ఉన్న చీము మొత్తం పోయి పేషెంట్ హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యి నడుచుకుంటా ఇంటికి వెళ్ళాడు. పేషెంట్ టోటల్ హాస్పిటల్ స్టే వచ్చేసి మూడు రోజులు మాత్రమే. అండ్ ప్రొసీజర్ అయిన తర్వాత పేషెంట్ ఇమీడియట్లీ డే వన్ నుంచే ఆహారం అనేది తీ- ఆ, తీసుకోవడం అనేది మొదలైంది. ఇప్పుడు ప్రస్తుతం పేషెంట్ బరువు కూడా నాలుగు కేజీలు పెరుగున్నాడు. That that is very big improvement for any pancreatitis patient అనమాట. కమింగ్ టు పేషెంట్ ప్రొసీజర్ డీటెయిల్స్కి వచ్చేస్తే ఏంటి అంటే, మనం చేసిన ప్రొసీజర్ పేరు endoscopic cystogastrostomy with LAMS placement అంటారండి.
సో ఇలా ఎండోస్కోపిక్ ఊరు చెప్తాను.
మా ఊరు వల్లూరు. నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. నాకు ఇట్లా కడుపు నొప్పిగా వచ్చాను ఇక్కడికి హాస్పిటల్కి. సార్ చూసి ఇట్లా ప్యాంక్రియాస్లో గుబ్బలు లేసినాయి, గడ్డలు లేసినాయి రెండు అని చెప్పారు. సార్ ఎట్లా సార్ ఏంటి అది ఇది అంటే ఇట్లా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అది అంటే భయపడ్డాను ఫస్ట్. అంటే కోస్తారు కదా ఆపరేషన్ అంటే కోసేయడం, అందుకని నేను భయపడ్డాను. అట్లా ఎట్లా సార్ అంటే ఆపరేషన్ అంటే మనం ఎండోస్కోప్తో ట్రై చేద్దాము అని చేశారు సార్. ఫస్ట్ బాగానే ఉంది, ఇప్పుడు బాగానే రికవర్ అయ్యాను సార్ నేను. సార్ డాక్టర్ గారు బ్రహ్మాండంగా చూశారు నన్ను. ఎప్పుడు వచ్చినా మర్యాదగా రా గురుగారు రండి కూర్చోండి అని బాగా పలకరియడం, ఎలా ఉంది ఏంటి ఇబ్బంది ఏం లేదు కదా అన్నట్టుగా బాగా చూశారు సార్. ఇప్పుడు సెట్ అయింది సార్, బాగానే ఉంది ప్రస్తుతానికి, ఇబ్బంది ఏం లేదు. ఎండోస్కోప్ ద్వారా మాత్రం భయం లేకుండా చేశాను అంతే. ఫస్ట్ భయపడ్డాను, ఆపరేషనే కదా అయ్యో ఇదేంది కోస్తారని అందరూ అన్నారు, భయపెట్టారు కూడా మా వాళ్ళు అందరు నన్ను. కానీ సారు ధైర్యం చెప్పి ఎండోస్కోప్ ద్వారా అంటే నాకు ఏం తెలియదు, ఇంకా డైరెక్ట్గా కడుపులో తీయించారు, బాగుంది. ఏదో స్టెంట్స్ వేశారు లోపల, ఇప్పుడు తగ్గిపోయింది సార్. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాను, ఇబ్బంది ఏం లేదు సార్. Thank you.
ఇలాంటి ప్రొసీజర్ ఏదైనా కానీ కంప్లీట్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా అర్థం చేసుకునే ఫ్యామిలీ అనమాట.
మా మిస్సెస్ మాత్రం నాకు చాలా హెల్ప్ చేసింది సార్.
యా, సో తద్వారా ultimately hundred percent benefit patient అనేది దక్కింది.
సార్ మొత్తం ఖర్చు ఎంత అయింది సార్?